Anantapur నగర ప్రజలకు గొప్ప అవకాశం. ఇప్పుడు మునిరత్నం ట్రావెల్స్ వారు మహాకుంభమేళ ప్రయాగ్రాజ్కు టూర్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. 27వ తేదీ, 5వ తేదీ, 11వ తేదీ ఈ రోజు ఒక బస్సు బయలుదేరి 5 రోజుల పాటు బాసర, ప్రయాగ్ రాజ్, కాశీ, తిరుగు ప్రయాణం అనంతపూర్. ఈ అవకాశాలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని మునిరత్నం సీన గారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రయాణికులు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి మొదటి బస్సుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రతి ఒక్క ప్రయాణికులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేశారు. రిలయన్స్లో అనంతపురం నగర ప్రజలకే కాకుండా జిల్లా మొత్తం ఈ అవకాశం ఉపయోగించుకోవాలని మునిరత్నం ట్రావెల్స్ సిబ్బంది కోరారు. GMK9TV తరపున కూడా ప్రయాణికులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అనంతపూర్ నగర ప్రజలకు గొప్ప అవకాశం. ఇప్పుడు మునిరత్నం ట్రావెల్స్ వారు మహాకుంభమేళ ప్రయాగ్రాజ్కు టూర్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. 27వ తేదీ, 5వ తేదీ, 11వ తేదీ ఈ రోజు ఒక బస్సు బయలుదేరి 5 రోజుల పాటు బాసర, ప్రయాగ్ రాజ్, కాశీ, తిరుగు ప్రయాణం అనంతపూర్. ఈ అవకాశాలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని మునిరత్నం సీన గారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రయాణికులు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి మొదటి బస్సుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రతి ఒక్క ప్రయాణికులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేశారు. రిలయన్స్లో అనంతపురం నగర ప్రజలకే కాకుండా జిల్లా మొత్తం ఈ అవకాశం ఉపయోగించుకోవాలని మునిరత్నం ట్రావెల్స్ సిబ్బంది కోరారు. GMK9TV తరపున కూడా ప్రయాణికులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
బ్రహ్మ వదిష్యామి ఋతం తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం.
మహాకుంభమేళా కార్యక్రమానికి భక్తులతో పాటు వెళ్తున్నటువంటి మునిరత్నం ట్రావెల్స్ వాళ్ళు బస్సులు వేయడం జరిగింది. తదనుగుణంగా భక్తులందరూ కూడా సేవల్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు అనంతపురంలో ప్రారంభించి వీళ్ళు బాసర ద్వారా బాసర తర్వాత ప్రయాగరాజ్ వెళ్ళి రిటర్న్ మళ్ళీ అంతా కూడా ప్రతి ఒక్క భక్తి కాశీ అంతా చూసుకొని మొత్తం వాళ్ళ తీర్థయాత్రలన్నీ సక్సెస్ఫుల్గా చేసుకొని మళ్ళీ అదే క్షేమంగా మళ్ళీ అనంతపురం చేరాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటూ మునిరత్నం ట్రావెల్స్ వాళ్ళకి అలాగే ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి అందరికి కూడాను ఆల్ the best తెలియజేసుకుంటున్నా. వాళ్ళకి హ్యాపీ జర్నీ కూడా తెలియజేసుకుంటున్నా. Thank you, thank you so much. 5 రోజుల ప్రయాణం అండి ఇక్కడ నుంచి ప్రారంభించి. సో ముందు బాసరలో ఒక స్టే చేస్తారు. బాసరలో మళ్ళీ డ్రైవరు అలాగే అందరు భక్తులందరూ రెస్ట్ తీసుకుంటారు. దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి ప్రయాగరాజ్ వెళ్తారు. ప్రయాగరాజ్లో మళ్ళీ సేమ్ రెస్ట్ అండ్ రిఫ్రెష్మెంట్ అంతా అయిన తర్వాత మళ్ళీ కాశీ వెళ్తారు. కాశీ నుంచి నేరుగా మళ్ళీ అనంతపురం వస్తారు.
13,500 రూపాయలు టికెట్ ధర. కాశీని యాడ్ చేసామన్నమాట. ఇంతకుముందు భక్తాదులందరూ కేవలం అటు పోయి వచ్చే బదులు మాకు కాశీ పోవాలని ఉంది కాబట్టి ఆ 1500 కావాలంటే మేము ఇస్తామని వాళ్ళే ఆఫర్ చేసి బస్సు ఆ విధంగా తిప్పుతున్నాము. ఈ నెలంతా అయిపోయేంత లోపల ఒక 24 నుంచి 25 ట్రిప్పులు ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఇంతమంది ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ.